హలో అండి, నమస్తే. ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారేమో, షాంపూ చేస్తున్నాను. ఈరోజు కొంచెం ముఖ్యమైన రోజు అన్నమాట. పూజ చేసుకున్నాను, స్నానం చేసి వచ్చి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. టిఫిన్ కూడా చేయలేదు, టీ కూడా తాగలేదు. నేను టీ తాగకుండా దాదాపుగా అస్సలు ఉండను. అయినా సరే షాంపూ చేసేస్తున్నాను. షాంపూ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పాలని మీకు వచ్చేసాను. షాంపూ ఆర్డర్లు చాలా ఉన్నాయి, కానీ షాంపూ లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు షాంపూ చేస్తున్నాను. ఈరోజు, నిన్న, మొన్న మూడు రోజుల నుంచి షాంపూ ప్రాసెస్ మొదలైంది. రేపటితో అయిపోతుంది. ఎల్లుండికంతా నేను పార్సిల్స్ పంపించేయాలి. ఇది ఫ్రెష్ షాంపూ. అందరూ కావాలి అని కోరుకునేది ఫ్రెష్గా దొరికే షాంపూ. కాకపోతే నేను ఇలా ఈ ఫ్రెష్గా ఉన్న షాంపూని పంపించడం వల్ల అది పొంగిపోతుంది. ఇక్కడ నుంచి మీ ఊరికి వచ్చేపాటికి ఆ ట్రాన్స్పోర్ట్లో, పోస్ట్ ఆఫీస్లోను అక్కడ ఇక్కడ మారడం, ట్రైన్ జర్నీ చేయడం, బస్ జర్నీ చేయడం, ఈ షాంపూ అన్ని జర్నీలు చేసి మీ దగ్గరికి వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు పొంగుతోందండి. మీ ఇంటికి రాగానే మీరు ఓపెన్ చేస్తున్నారు మూతని, షాంపూ ఏమో పొంగిపోతోంది. ఎందుకు పొంగిపోతోంది అంటే నేను బయో ఎంజైమ్ కలుపుతాను కదండి షాంపూలోకి. షాంపూలోకి నిల్వ ఉండటానికి ఖచ్చితంగా బయో ఎంజైమ్ అనేది కలపాలి. అలా కలపకపోతే గనక షాంపూ నిల్వ ఉండదు. ఒక పది రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండదండి. బయో ఎంజైమ్ దేంతో తయారు చేస్తాను అంటే అదేం కెమికల్స్ కాదు. నిమ్మ తొక్క, ఆరెంజ్ తొక్క, అలాగే ఏదైనా మంచిగా ఉండే కూరగాయలు, అంటే పులుపుగా ఏ కూరగాయలు ఉంటాయో ఆ కూరగాయల్ని సెలెక్ట్ చేసుకుంటాను నేను. తీయగా పుల్లగా ఉండే కూరగాయలు వాటిని సెలెక్ట్ చేసుకొని బెల్లం వేసి ఒక బాటిల్లో వేసి త్రీ మంత్స్ పాటు దాన్ని మగ్గనిస్తానన్నమాట. అలా రోజు మూత తెరుస్తూ మూత మూస్తూ మూత తెరుస్తూ మూత మూస్తూ, సాయంత్రం మూత తెరుస్తానండి. ఒక పది నిమిషాలు అయ్యాక మూత మూసేస్తాను. మూత తెరిసిన ప్రతిసారి బయో ఎంజైమ్ మూత షాంపూ పొంగిపోతుంది. షాంపూ కాదు, బయో ఎంజైమ్ పొంగిపోతుంది అనమాట. పొంగాక కింద ఒక ప్లే ప్లేట్ పెట్టుంటాను, దాని మీద బాటిల్ పెట్టుంటాను, మూత తీస్తాను, బయో ఎంజైమ్ అలా పొంగుతుంది స్ప్రైట్ పొంగినట్టుగా. అలా పొంగినప్పుడు మళ్ళీ ఆ ప్లేట్లో పడిన బయో ఎంజైమ్ని కాసేపు అయ్యాక నురుగు తగ్గాక మళ్ళీ అందులోకి వేసి మూత పెడతాను. ఇలా బయో ఎంజైమ్ బాటిల్స్ ఒక పది ఉంటాయండి. Two litres two litres bottles. లే ఆ తర్వాత క్యా పెద్ద వాటర్ can ఒకటి ఉంది, ఐదు లీటర్ల క్యాన్ అనుకుంటాను. అలా ఒక పదో పదకొండో పన్నెండో ఇలా లైన్గా ఉంటాయి. అన్నీ మూత తెరవడం, కింద ప్లేట్లు పెట్టడం, ఇదే పని. బయో ఎంజైమ్ అంటే ఇది. ఇలా త్రీ మంత్స్ తర్వాత ఒక నెల రోజుల పాటు మూత తెరిసే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ తర్వాత పది రోజులకు ఒకసారి మూత తెరిచి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది. బయో ఎంజైమ్ ఇలా తయారవుతుంది కదా. ఇలా తయారైన షాంపూని ఇలా ప్రాసెస్ చేస్తాను కదా. ఇక్కడ రెడీ అయిన షాంపూ ఇక్కడ ఉంది.
మీకు కనిపిస్తుందో లేదో ఒక నిమిషం నేను చూపిస్తాను. ఇలా ప్రాసెస్ అయిన షాంపూలోకి ఒక లీటర్ షాంపూ అనుకోండి, thirty M L bio enzyme. Thirty M L అంటే మనం టీ తాగుతాం చిన్న గ్లాస్, దాని నిండా కలుపుతాను అనమాట. ఒక లీటర్ షాంపూకి చిన్న టీ గ్లాస్, ఎక్కడ బయట టీ తాగేటప్పుడు మనకు దొరుకుతుంది కదా ఒక ప్లాస్టిక్ టీ గ్లాసు, అలా అనమాట. అంత కలుపుతాను. ఇదండి షాంపూ, తయారైన షాంపూ. వన్ మినిట్, ఇది రెడీ అయింది. ఒక్కసారి వడగట్టాను దీన్ని, ఇంకొకసారి వడగడతాను. మా అన్న ఉంటే మాత్రం మూడు సార్లు వడగడతారనమాట. ఆయనకు కొంచెం ఓపిక ఎక్కువ. నేను అన్నిసార్లు వడగట్టలేను, నేను టూ టైమ్స్ వడగడతానంతే. స్నానం చేసినప్పుడు కొన్ని ఎక్కువ నీళ్లు వేసుకొని మనం తల స్నానం చేసేస్తే చిన్న చిన్న పొట్టు ఉన్నా సరే రాలిపోతుందన్నమాట. స్నానం చేసాక ఇలా టవల్ కట్టుకున్నాక ఇలా జుట్టుని ఆరేసుకుంటాం కదా, ఏమంటారు తెలుగులో, ఏదో ఇలా ఇలా అంటాం కదండి, అలా జరిగినప్పుడు ఆ పొట్టు చిన్నగా రాలిపోద్ది. అలా రాలిపోద్ది కదా, రాలిపోయాక అయిపోద్ది. టూ టైమ్స్ ప్రాసెస్ అయిపోయింది. షాంపూ చేయడం చాలా కష్టం. ఇంత కష్టపడి అసలు ఎవరు చేస్తారు చెప్పండి. పొంగిపోతుందని కంప్లైంట్స్ అనమాట. షాంపూ పొంగుతోంది, షాంపూ పొంగుతోంది. ఎందుకు పొంగుతోంది? బయో ఎంజైమ్ కలుపుతాను కదా అందుకు పొంగుతోంది. బయో ఎంజైమ్ కలిపేసి అలా ఒక పదహైదు రోజుల పాటు ఇలా ఓపెన్ చేసి పెట్టేస్తే పొంగే తత్వం అనేది చచ్చిపోతుంది. పదహైదు రోజుల తర్వాత షాంపూని నేను మీకు ఇవ్వాలి. ఇప్పుడు నాకు ఆర్డర్లు ఉన్నాయి, షాంపూ లేదు, నేనేం చేయను? షాంపూ తయారు చేస్తూనే ఉన్నాను, వెళ్ళిపోతూనే ఉంది. రెక్కల కష్టం, రెక్కలు నొప్పిగా ఉన్నాయి. ఇవి రెక్కలు అయితే బాగుండు, కానీ చేతులు కదా నొప్పిగా ఉన్నాయి. షాంపూ తక్కువ తక్కువగానే చేసుకుంటున్నాను. ఇప్పుడేమో ఒక దాదాపుగా ఒక పదహైదు లీటర్ల షాంపూ. ఈ షాంపూని చేయడానికి నాలుగు రోజుల ప్రాసెస్. ఇప్పుడు కూర్చున్నాను, ఏ మధ్యాహ్నానికో అవుద్ది ఇదంతా. ఆకలేస్తుంది, టీ తాగాలి, అసలు దురద పడుతుంది చేతులు. ఇంత కష్టం ఎందుకు, ఇంత కష్టం అవసరమా అమ్మ, వదిలేయ్ అంటారేమో. వదిలేయచ్చు, దానికేం సమస్య లేదు. కానీ నాకు డబ్బులు రావు కదా షాంపూ చేసుకోకపోతే. ఈ షాంపూ మీరు వాడితే మీ జుట్టు కూడా సేవ్ అవుతుంది కదా, నాకు డబ్బులు సేవ్ అవుతాయి, మీకు జుట్టు సేవ్ అవుద్ది. దాదాపుగా ఇలాంటి షాంపూని తయారు చేసే వాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. నార్మల్ షాంపూ తయారు చేసే వాళ్ళు వేలల్లో ఉన్నారు. ఇలాంటి షాంపూని ఇంత కష్టపడి చేయడం చాలా కష్టం. అందుకే నేను చెప్తున్నాను, బయో ఎంజైమ్ వేయడం వల్లే షాంపూ పొంగిపోతుంది, వేరే ఏ సమస్య కాదు. పుల్లగా ఉంది, చెడిపోయింది షాంపూ అని ఒక ఒక సిస్టర్ నాకు మెసేజ్ చేశారనమాట. నేను తయారు చేశాక త్రీ డేస్కే తనకు షాంపూ పంపించేశాను, అంటే పొంగిపోయింది. బయో ఎంజైమ్ పుల్లగానే ఉంటుందండి. బయో ఎంజైమ్ వాసన కూడా పులుపుగా ఉంటుంది. ఈ షాంపూ వాసన కూడా ఇప్పుడు పుల్లగానే వస్తుంది. ఇప్పుడే నేను రెడీ చేస్తున్నాను, ఇప్పుడే పుల్లగా ఉంది. కుంకుడుకాయ వాసన, షీకాకాయ వాసన, ఆ తర్వాత ఏమంటారు ఈ డ్రై ఆమ్లా, ఇవన్నీ కూడా పులుపుగానే ఉంటాయి కదండి. ఈ షాంపూనే పుల్లగా ఉంటుంది, చెడిపోయింది అనుకోకండి. నా దగ్గర నేను నిల్వ చేసుకొని ఇంతింత తయారు చేసుకొని పెద్ద పెద్ద డ్రమ్ముల్లో తయారు చేసుకొని ఒక రెండు వందల మూడు వందల లీటర్లు తయారు చేసుకొని దాన్ని నిల్వ ఉంచుకొని ఆర్డర్లు లేకుండా తిప్పలు పడే రోజులు లేవు. నేను కొంచెం చేసుకుంటున్నాను, అది నిల్వ ఉండకుండా నేను షాంపూ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే అంటే అన్ని ఆర్డర్లు ఉన్నాయని కాదు, ఆర్డర్లు బాగానే ఉన్నాయి, కాకపోతే షాంపూ నా దగ్గర ఉండాలి కదా. చేయడానికి వేరే వాళ్ళని పెట్టుకోలేను నేను. ఎలా అంటే ఈ ఇది రెగ్యులర్ పని కాదు. రెగ్యులర్గా పని ఉంటేనే ఎవరైనా సరే వచ్చి చేస్తారండి. చేయడానికి మనుషులను పెట్టుకోవచ్చు కదా అంటే ఇప్పుడు ఒకసారి షాంపూ చేసి పెట్టుకుంటాను కదా నేను ఒక ఇరవై లీటర్లు, ఆ తర్వాత ఒక వన్ వీక్ పని ఉండదు, మళ్ళీ ఒక ఎనిమిది తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఒక ముప్పై లీటర్లు షాంపూ చేసి పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఒక పదహైదు రోజులు పని ఉండదు. పదహైదు రోజుల్లో ఒక రెండు సార్లు పని ఉంటుంది, నెలకి నాలుగు సార్లు పని ఉంటుంది. ఈ పనికి వచ్చేవాళ్ళు ఎవరు దొరకరు. కంటిన్యూగా పని ఇస్తే తప్ప వచ్చేవాళ్ళు చాలా తక్కువ. అలాగే ఈ పని చాలా కష్టమైన పని. ఈ పని చేశారంటే వారం రోజులు అలా పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారనమాట. చేతులన్నీ నొప్పేస్తాయి, ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, చేతులన్నీ కొంచెం మండుతాయి. ఇప్పటికే నాకు మండుతోంది చెయ్యి. ఇలాంటి పనికి రావడం కష్టం కాబట్టి జనాల్ని పెట్టుకొని చేయడం కూడా నాకు కష్టమే. నేను చెప్పాను ఇంతకుముందు, వేరే వాళ్ళు వచ్చి షాంపూ చేయడం అనేది నాకు ఎందుకో నచ్చట్లేదు, నేనే చేసుకుంటున్నాను. పెద్దగా అంత పెద్ద బిజినెస్ అయిపోయినప్పుడు చూద్దాం. ఇప్పటికైతే షాంపూ పొంగే విధానం ఎందుకు అంటే ఇందుకే బయో ఎంజైమ్ కలుపుతున్నాను. షాంపూ రెడీగా ఉంది. ఖచ్చితంగా జుట్టు రాలడాన్ని ఈ ప్రాసెస్లో చేస్తున్నాను కాబట్టి పదహైదు రోజుల్లోనే మీ జుట్టు రాలడం తగ్గిపోతుంది. రీసేల్ చేస్తున్నారా? తప్పకుండా ఈ షాంపూని రీసేల్ చేయొచ్చు. అలాగే మీకు హెయిర్ లాస్ అయ్యే ప్రాబ్లం ఉందా? ఖచ్చితంగా ఈ షాంపూని మీరు వాడచ్చు. చిన్నపిల్లలకి వాడాలా అని అడుగుతున్నారు. చిన్నపిల్లలు three years, four years, five years వద్దు. ఐదు సంవత్సరాల పైన పిల్లల నుంచి మీరు స్నానం చేసేటప్పుడు కళ్ళు మూసుకోమ్మా బంగారం అంటే కళ్ళు మూసుకొని చక్కగా బుద్ధిగా ఉండే పిల్లలకైతే మీరు ఈ షాంపూని వాడచ్చు. మీకు తెలుసు కుంకుడుకాయలు ఎంత ఘాటుగా ఉంటాయో, తెలియకపోతే నేను చెప్తున్నా, చాలా ఘాటుగా ఉంటుంది. పచ్చిమిర్చి ఇరిచి కళ్ళల్లో పెట్టినట్టు ఉంటుంది.
కుంకుడుకాయ పిల్లలు పొరపాటున కళ్ళు తెరిచారనుకోండి, ఏంటి కష్టం కదా. అందుకే ఐదు సంవత్సరాల పిల్లల నుంచి మీరు ఈ షాంపూని వాడచ్చు. ఆయిల్ మాత్రం పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాడుకోవచ్చు. సోప్ కూడా మన దగ్గర దొరికే సోప్ కూడా పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాడుకోవచ్చు. ఈ ప్రాసెస్లో షాంపూ చేయడం చాలా కష్టం, చాలామంది చేయలేరు, ఇంత ఓపికగా చేయలేరు. వేరే పనిని ఎంచుకుంటారు కానీ ఈ పనిని మాత్రం చేయలేరు. ఇది పొంగిపోతుంది కదా, పొంగిపోయినప్పుడు పొంగిపోయింది వేస్ట్ అయిపోయింది అన్నప్పుడు, పార్సిల్లోనే డ్యామేజ్ అయింది పార్సిల్ అన్నప్పుడు నేను మళ్ళీ మళ్ళీ వాళ్ళకి పార్సిల్స్ వేస్తూ ఉంటానన్నమాట. నేను మొన్న చెప్పాను, తన పేరు సుష్మా అనుకుంటాను, రెండు బాటిల్స్ లాస్ అయింది అని చెప్పేసి నాకు వీడియో పెట్టారు. నేను త్రీ బాటిల్స్ షాంపూని పంపించాను. అలాగే రేఖ అనే సిస్టర్ కూడా తను ఒక బాటిల్ షాంపూ మొత్తం పోయిందండి, వన్ లీటర్ షాంపూ తీసుకున్నారు, ఒక బాటిల్ పోయిందండి అంటే నేను మళ్ళీ ఇంకో బాటిల్ పంపించాను, షిప్పింగ్ ఛార్జ్తో కలుపుకొని నేనే పెట్టుకొని పంపించాను. ఇది ఇంత తిక్క తిక్క పని. ఇది ఆయిల్ అయితే అలా ఉండదు, మిగతా మిగతా ప్రోడక్ట్స్ శారీస్ డ్రెస్సులు ఇంకోటి ఇంకోటి అలా ఉండదు. ఈ షాంపూ పంచాయతీ మాత్రమే అంత ఉంటుంది. మీకు తెలుసా, ఈ పని చేశాక ఈ చేత్తో అన్నం తినలేం, కొద్దిగా చేయి వాసనగా వస్తూ ఉంటుంది. చాలాసేపు ఈ చేతిని ఇందులో పెట్టి ఇలా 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 కలపడం వల్ల కొంచెం వాసన వస్తుందన్నమాట. ఇది పద్ధతి. షాంపూ కష్టం ఇంతుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. పొంగినప్పుడు ఫీల్ అవ్వకండి, షాంపూ పొంగుతుందని ఏమీ అనుకోకండి. పొంగుతుంది నార్మల్, ఇది పొంగే తత్వం ఉన్నదే. నార్మల్గా అలా పెట్టేస్తేనే పొంగిపోద్దండి. నేను బయో ఎంజైమ్ కలపడం ఎందుకు కలుపుతున్నాను, నిల్వ ఉండాలని. మీరు షాంపూ తీసుకున్నాక కనీసం ఒక నెల రోజులు వాడుకుంటారు కదా. ఇది వన్ లీటర్ షాంపూ తీసుకున్నారంటే ఇద్దరు వాడారంటే ఖచ్చితంగా ఒక నెల వస్తుందండి, అంతే. వన్ లీటర్ షాంపూని ఇద్దరు వాడుకుంటే నెల రోజులు వస్తుంది. మనకు కావాల్సినంతగా అంతంత నురుగు రాదు, నురుగు వస్తుంది, కాకపోతే జిడ్డు వదిలిపోయేంత నురుగు వస్తుంది. ఇక ఎక్కువ నురుగు కావాలంటే మనం ఏం చేయలేం, ఏవైనా కెమికల్స్ కలపాలి. కెమికల్స్ కలిపితే ఇందులోకి కలిపే ఆస్కారమే లేదు. ఏ కెమికల్ కలపాలి అన్న ఆలోచన కూడా నాకు లేదు. మంచి షాంపూని కెమికల్ కలిపి నాశనం చేయడం మంచిది కాదు. మీరు అనుకుంటారు కెమికల్ కలుపుతున్నారా, కెమికల్ ఏమీ లేదు కదా, కెమికల్ ఫ్రీనే కదా. అసలు ఏ కెమికల్ కలపమంటారు మీరే చెప్పండి నాకు. ఇందులోకి ఏ కెమికల్ కలపమంటారు, నాకు ఆ పేర్లు ఆ డీటెయిల్స్ కూడా తెలియదు. పోనీ మీరు చెప్పండి. ఒకవేళ మీకు కెమికల్ షాంపూనే కావాలి అంటే సపరేట్గా చేసి పెడతాను, మీరు పేరు చెప్పండి, ఆ కెమికల్ లింక్ పెట్టండి, నేను మీకు కలిపేసి కెమికల్ కలిపేసి సపరేట్గా బాటిల్లో మీకు పంపిస్తాను. ఎందుకంటే కెమికల్ లేకుండా వాడటానికి చాలామంది ఇష్టపడట్లేదు. మరి ఆ ఏ కెమికల్ కలపాలి ఏంటి అనేది నాకు తెలియదు కాబట్టి కెమికల్ లింక్ కూడా పెట్టండి, నేను ఆర్డర్ పెట్టుకుంటాను, అదే కెమికల్ మీకు కలిపి పంపిస్తాను. ఇది అందరికీ కాదు, నా దగ్గర షాంపూ తీసుకున్న అందరికీ కాదు, కొందరికి మాత్రమే. కెమికల్ కావాలి అనుకున్న వాళ్లకు మాత్రమే ఆశీర్వాదం ఇస్తున్నాను, కెమికల్ షాంపూనే వాడండి.
మీ జుట్టుని బట్టతల లాగే ఉంచుకోండి. ఇంకా కెమికల్ షాంపూ వాడితే ఖచ్చితంగా బట్టతల వస్తుంది, లేడీస్కైనా జెంట్స్కైనా సరే. ఇంకా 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 అంతే అంతే అంతే. ధన్యవాదాలు, ధన్యవాదాలు.